కోసిగి గ్రామ సమీపాన ఉన్న పులికనుమ ప్రాజెక్టు నుండి పైపులైను ఏర్పాటు చేయడంతో ఆ ప్రాంత రైతులకు ఉపయోగంగా ఉండేందుకు మధ్యలో వాల్స్ ఏర్పాటు చేయాలని మాజీ జెడ్పీటీసీ న్యాయవాది జక్కనగేని వెంకటేశ్వర్లు, రైతులు హోలగుంద కోసిగయ్య, ముకుంద కిష్టప్ప, వలకలదిన్నె నాగరాజులు అన్నారు. అంతరం పైప్ లైన్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాజెక్టు నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల మేర ఏడు కోట్ల రూపాయలతో పైప్ లైన్ పనులు జరుగుతున్నాయని, రెండు వేల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి రెండు వందల మీటర్లకు ఒక లీకేజ్ వాల్ ఏర్పాటు చేస్తే ప్రతి రైతుకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. పైప్ లైన్ పనులు పూర్తి అయితే ఆ ప్రాంతం రైతులు వలసలు వెళ్లకుండా వచ్చే నీటితోనే రెండు పంటలు పండించుకుంటారన్నారు. కొంతవరకు వలసలను అరికట్టవచ్చన్నారు. అదేవిధంగా అధికారులు, నాయకులు స్పందించి వాల్స్ ఏర్పాటు చేస్తే రైతులకు న్యాయం చేసినట్టు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు ఈరన్న, కోసిగయ్య, వెంకటేష్, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్. అలా మ్యాటర్ చెప్తావు ఏమన్నా? కాదేమన్నా.